మామ ఎంట్రన్స్ అయితే అదిరింది చూడండి, వెదురుతో చక్కగా తయారు చేశారు. సూపర్ ఉంది గైస్.
చాలా బాగుంది, అందమైన జలపాతం. హలో ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఆ తోనం వాటర్ ఫాల్ అయితే చూడబోతాం అనమాట. ఈ వాటర్ ఫాల్కి రావాలంటే సాలూరు నుంచి దగ్గర దగ్గర ముప్పై కిలోమీటర్ ఉంటుందండి. అరిపిల్లి నుంచి తోనం, తోనం నుంచి ఇక్కడ దిగువ మెండంగి ఉందండి. మెండంగి నుంచి అంటే అలా వెళ్ళిపోవాలన్నమాట. సో ఈ వాటర్ ఫాల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియో ద్వారా అయితే మీకు చూపిస్తున్నాం. సో వీడియోని చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kuvi Tribal life అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోని కొనసాగించేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తుంది తోనం అండి. ఇదిగో ఈ దారంబడి వెళ్ళిపోవాలి. మా ప్రయాణాన్ని అయితే మేము కొనసాగిస్తున్నాము. ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జి తగులుతుంది మనకి. ఈ బ్రిడ్జిని దాటుకుంటూ మనం అయితే వెళ్ళాలి. ఇదిగో బ్రిడ్జి అని చెప్పాను కదా, కొండవాగు ఓటనేరండి అయితే మొత్తం. కింద వైపు చూడండి ఎలా ఉంది. ఇదిగో ఇక్కడ ఒక విలేజ్ ఉంటుందండి. ఆ విలేజ్ పేరు దిగువ మెండంగి. దిగువ మెండంగి ఈ గ్రామం దాటుకుంటూ ఇంకా మనం వెళ్ళాలి. అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ ఊరు దాటాక మనకి లెఫ్ట్ సైడ్ వస్తుందండి ఫ్రెండ్స్. ఇది దిగువ మెండ మెండంగి అండి. ఇలా వస్తే మాత్రం ఇదిగోండి, ఇలాగ వెళ్ళిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. దిగువ మెండంగి నుంచి ఇలా వెళ్ళాలండి. అటు నుంచి వస్తే పార్వతీపురం మక్క నుండి వస్తే మాత్రం ఈ విధంగా వెళ్ళాలి, కిందకి అటువైపు వెళ్ళాలి. ఇదిగో ఇలా మనం వెళ్ళిపోవాలండి ఈ రోడ్ అంబడి. ఇలా మా ప్రయాణం అయితే కొనసాగుతుంది. అటు చూడండి, చాలా ఎత్తైన కొండలు మనకు కనిపిస్తున్నాయి. ఇలా చిన్న డౌన్ ఉందండి. ఈ డౌన్ను మనం దాటుకుంటూ మనం ఇంకా వెళ్ళాలి.
వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఒకసారి ఇక్కడి నుంచి ఒక ఈ వ్యూ చూపిస్తాను చూడండి. వావ్, చాలా బాగుంది. ముందర చూడండి, చాలా అద్భుతంగా ఉంది. సో ఇంకా కొంచెం ముందండి పైకి వెళ్ళిపోవాలి. పైకి వెళ్తే మనకి వాటర్ ఫాల్ వచ్చేస్తుంది. సో వీడియోని అయితే లేట్ చేయకుండా కొనసాగించేద్దాము. మనకి అక్కడ ఒక విలేజ్ తగ్గుతుంది ఫ్రెండ్స్, నిమ్మలపాడు అనే గ్రామం. ఆ విలేజ్ని దాటుకుంటే మరో కొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట. తాతగారు ఎక్కడికి వెళ్ళారండి? అడవికి వెళ్ళారా? అవును. ఉదయం ఎన్ని గంటలకు వెళ్ళారండి? ఎనిమిదికి వెళ్ళారా? ఆహా. ఇవి అమ్ముకోవడానికా లేకపోతే ఇంట్లో పోయికండి అమ్ముకోవడానికా?
అయిపోయిందా?
ఇంకా మా ప్రయాణం కొనసాగుతూనే ఉందండి. నిమ్మలపాడు ఇదేనండి, ఇందాక చెప్పాం కదా, నిమ్మలపాడు అనే చిన్న విలేజ్. బైకులన్నీ అక్కడ విడిచిపెట్టి ఇక్కడ నుంచి మేమైతే వెళ్తున్నాము. ఇక్కడైతే ఇంకా పార్కింగ్ అదే ఏంటి ఇది
ఇది ఎంట్రీ, ఇది టికెట్ టికెట్ ఏదో ఉంటుంది కదా.
ఎంట్రీ షెడ్లా? దేనికోసమే షెడ్లు రవి? షెడ్లు దేనికోసం కడుతున్నారు?
ఇక్కడ మన గిరిజన పంటలు అవి ఉంటాయి కదా, సోళ్ళు, రాగులు, సామాన్లు లాంటివి తెచ్చి ఇక్కడ అమ్ముతారు, కొనుక్కోవచ్చు.
ఆహా, ఇక్కడ
అలాగే ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఏవైనా తినుబండారాలు లాంటివి కానీ కావాలంటే ఇక్కడ అమ్మడానికి ప్లాన్ చేస్తున్నాం.
చాలా మంచిగా అయితే వెదురుతో అయితే కడుతున్నారండి. చూసారా, చూడడానికి పాకలా ఉంది. మీరు పాక అనుకోవచ్చు, మీరు ఏదనుకుంటే అదే. బల్లిని అక్కడ విడిచిపెట్టి మేము ముగ్గురం అయితే అలా నడుచుకుంటూ వెళ్తున్నామండి. ముందర కనిపిస్తుంది చూసారా, ఆ ఇంటర్ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. అనే తోన వాటర్ ఫాల్ కన్నా ఎప్పుడైనా వచ్చావా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే మూడోసారి రావడం.
మూడోసారా? ఓకే.
వీడియో అయితే తీయలేదు, ఒకసారి తీసాను కానీ మన ఛానల్ అప్లోడ్ అయితే చేయలేదు, నచ్చలేదు అప్పుడు.
అవును, వాటర్ అప్పుడు తక్కువ ఉన్నాయా?
బాగానే ఉండేది, స్నానం చేయడానికి కూడా బాగుండేది, చేసాం కానీ నచ్చలేదు ఎందుకో, వీడియో సరిగ్గా నాకు రాలేదు అప్పుడు.
అవునా? మరి అవునా? ఇప్పుడు
ఇప్పుడు ట్రై చేస్తా ఈరోజు, చూద్దాం.
అవునా?
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు తోణం వాటర్ ఫాల్ ఎంట్రీలో అయితే ఉన్నాము. ఇక్కడైతే చూడండి, కొత్తగా మా గిరిజనులు అయితే ఈ విధంగా వెదులతో చిన్న చిన్న షాపులు అయితే కడుతున్నారు. ఈ షాపుల్లో మా గిరిజనులు పండించే పంటలు కూడా అమ్మడానికి అయితే ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్నారు. అలాగే మీకు కావాల్సిన తినుబండారాలు కూడా ఇక్కడైతే అమ్మడానికి అయితే మా వాళ్ళు అయితే సిద్ధంగా ఉన్నారు. అలాగే మనమైతే వాటర్ ఫాల్ ఎంట్రీలో అయితే ఉన్నాం. సో వెళ్దాం రండి గాయస్. మావా ఎంట్రన్స్ అయితే అదిరింది చూడండి, వెదురులతో చక్కగా తయారు చేశారు, సూపర్ ఉంది గైస్. ఇంకా లోపలైతే ఇంకా షాపుల కోసం అయితే వెదురులతో చిన్న చిన్న షాపులు అయితే అట్స్లా తయారు చేశారు మా వాళ్ళు. ఫ్రెండ్స్, మనమైతే వచ్చేసాం తోణం వాటర్ ఫాల్కి. చాలా బాగుంది. నెంబర్ ఆఫ్ విజిటర్స్ అయితే వచ్చారు. వీళ్ళందరూ మా ఏరియా వాళ్ళే. పీస్ఫుల్గా ఇక్కడైతే ఉంటుంది. మీరు కూడా ఈ యొక్క వాటర్ ఫాల్ని చూసేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి, ఓకేనా?
చిట్టెల్లి, ఏం పేరు నీ పేరు? చిట్టెల్లి.